వరాలక్క ఇక్కడే ఉంది, రేవనూరు నుంచి వచ్చాది కదా అక్క. అక్క ప్రభు నమ్ముకొని దాదాపుగా ఒక పదహైదు పదహారు సంవత్సరాలు అయింటుంది. దేవుడు సంతానం లేకపోతే దేవుడు సంతానం కూడా ఇచ్చాడు. అయితే భర్త త్రాగేవాడు, నాకు అసలు తెలియదు అన్న తాగేది, తాగుతాడని నాకు అసలు తెలియదు. అయితే త్రాగుతూ ఉంటే ఊర్లో ఉన్నటువంటి విశ్వాసులు కానీ, నాతో నేను ఎవరిని పిలుచుకపోతే నన్ను నా ఎంబడి వచ్చిన అన్నోళ్ళు కానీ, ఇంకా యాడ మారుతాడన్నా అక్క నీ భర్త మారడు, త్రాగడం మానుకోడు, నువ్వు ఆశ వదిలిపెట్టు, ఇంకా తాగ తాగనీలే అని అందరూ కూడా మందిరానికి వచ్చేవాళ్ళు కానీ, ఊర్లో ఉన్న విశ్వాసులు కానీ, లేకపోతే నామకార్థ క్రైస్తవులు కానీ, ఎడమారుతాడక్క, మారడు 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 అని చెప్పేవాళ్ళు. ప్రియ దేవుడు బిడ్డలారా, అయితే అక్క నాకు ఈ మధ్యలో చెప్పింది, అన్నా ఆ త్రాగుడు దేవుడు అద్భుతంగా నా భర్తను మానిపించాడు. హల్లెలూయా. మానిపించాడు అనేంతవరకు నాకు తెలియదు అన్న తాగుతాడని. నిజంగా ఎన్ని రోజులైంది అక్క మానుకొని అంటే దాదాపుగా ఐదారు సంవత్సరాలు కదా, ఆరు సంవత్సరాలు.